హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా. నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు ఫిబ్రవరి మూడో తారీఖు. నేను ఢిల్లీలో అయితే ఉన్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్, క్వాలిటీ వెహికల్స్ తక్కువ బడ్జెట్లో ఏమైనా ఉంటే మన యూట్యూబ్ ఛానల్ అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉంటాను. ఢిల్లీకి వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, ఇటు మూడు రాష్ట్రాలకు చాలా వెహికల్స్ అంటే చాలా వెహికల్స్ కంటైనర్ ద్వారా అయితే పంపించాను. మా వీడియోస్ కొత్త చూసే వాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్ ఇస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ప్రతి ఒక్క వీడియోలో అయితే చెప్తా ఉన్నాను. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నా సొంత వాళ్ళు అంటే ఏమీ లేవు. నేను కమిషన్ బేస్ మీద మాత్రమే వర్క్ అయితే చేస్తా ఉన్నాను. వచ్చిన వాళ్ళకు కూడా నేను క్వాలిటీ వెహికల్స్ అయితే ఇప్పించి పంపిస్తా ఉన్నాను తక్కువ బడ్జెట్లో. రాని వాళ్ళకు కూడా నా మీద ఎంత నమ్మకంతో నా దగ్గర వెహికల్స్ అయితే తీసుకుంటున్నారో అంతకంటే ఎక్కువ నమ్మకంతో నేను క్వాలిటీ వెహికల్స్ అయితే ఇస్తా ఉన్నాను, తక్కువ బడ్జెట్లో ఇస్తా ఉన్నాను, మంచిగా సర్వీస్ అయితే చేస్తా ఉన్నాను. అన్న పేరు వచ్చేసి నాగేంద్ర. అన్న ఈ వెహికల్ వచ్చేసి మన జనవరి ముప్పై ఒకటో తారీఖు మన యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టడం అయితే జరిగింది. అన్న వాళ్ళు మన యూట్యూబ్ ఛానల్ చూసి ఈ వెహికల్ అయితే తీసేసుకున్నారు. అన్న పేరు వచ్చేసి నాగేంద్ర. అన్నది వచ్చేసి విశాఖపట్నం, ఆంధ్రప్రదేశ్. ముప్పై ఒకటో తారీఖు మన యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టడం అయితే జరిగింది. మన యూట్యూబ్ ఛానల్ చూసి అన్న వాళ్ళు అయితే ఆ రోజు అయితే నాకు ముప్పై ముప్పై ఒకటో తారీఖు రోజు అడ్వాన్స్ అయితే కట్టినారు. ఈ రోజు వచ్చి మూడో తారీఖు అన్న వాళ్ళు వచ్చేసి ఫుల్ పేమెంట్ అయితే చేసినారు. అన్న పేరు మీద ఎన్ఓసి అప్లై చేసి ఈ వెహికల్ డెలివరీ తీసుకుని నేను దగ్గరుండి యాక్సెసరీస్ అయితే వేయించినాను. మన సీట్ కవర్లు, steering cover, floor mat, Android, మన సేఫ్టీ గార్డు, ఇట్లా బ్లూ లైట్స్, ఎల్ఈడి లైట్స్ అన్ని దగ్గరుండి నేను వేయించాను. ఈ రోజు అయితే కంటైనర్ అయితే పంపిస్తా ఉన్నాను. అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకుని వచ్చి మా ఈ ఈ ప్రైస్ లో, ఈ మోడల్, ఈ కలర్ లో, ఈ ప్రైస్ లో ఎవరైతే ఎవరైతే ఇయ్యలేరు. ఎందుకంటే నేను చెప్తా ఉన్నాను, ఎందుకంటే నేను చూస్తున్నాను కాబట్టి నేను చెప్తా ఉన్నాను. ఈ ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకుని వచ్చి maruti vitara Breeza Z D I plus రెండు వేల పదహారు పదో నెల సింగిల్ ఓనర్ వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకుని వచ్చి నాలుగు లక్షల నలభై వేలకు అయితే తీసేస్తున్నాను. నాలుగు లక్షల నలభై వేలకు అయితే తీసేస్తున్నాను. సరే ఫ్రెండ్స్, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకెళ్ళాలనుకుంటే నా నెంబర్ ఫోన్ చేస్తా అంటే నేను ఇంకా క్లారిటీగా అయితే మాట్లాడతాను, క్లారిటీగా అయితే చెప్తాను. ఫోన్ కాల్స్ అయితే నాకు చాలా అంటే చాలా విపరీతంగా ఫోన్ కాల్స్ అయితే వస్తున్నాయి. కొన్ని ఫోన్లు అయితే ఎత్తుతున్నాను, కొన్ని ఫోన్లు అయితే ఎత్తలేకపోతున్నాను. ఒకటికి రెండు సార్లు అయితే ట్రై అయితే చేయండి. నేను కంపల్సరీ ఎత్తి ఫోన్ ఎత్తి నేను సమాధానం అయితే ఇస్తాను. మీకు ఏమైనా వెహికల్ కావాలనుకుంటే నాకు ఫైవ్ థౌసండ్ కానీ టెన్ థౌసండ్ కానీ నాకు అడ్వాన్స్ చేసినారంటే మీకు ఏ మోడల్ కావాలా, ఏ కలర్ కావాలా, ఏ వెహికల్ కావాలా నాకు చెప్పినారంటే దాన్ని బట్టి నేను, ఎందుకంటే నేను ఢిల్లీలో ఉంటాను కాబట్టి మీకు one week, ten days, fifty days, twenty days, one month అలా టైం తీసుకుని నేను క్వాలిటీ వెహికల్స్ నేను బండి తీసుకొచ్చి hundred percent genuine non accident అంటే మీకు ఫోటోస్ వీడియోస్ అన్ని పెడతాను. సరే ఫ్రెండ్స్, అన్న వాళ్ళకు నేను యాక్సెసరీస్ ఏమేమి ఇచ్చిన అనేది ఒకసారి ఈ వీడియోలో నేను చూపిస్తాను. ఆ వీడియో ఎక్కడ కాకుండా చూడండి, ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది లేక ఇది మన లోవర్ గానే వచ్చి ఇది మనం అయితే అన్న వాళ్ళైతే వేయించుకోలేదు. ఇది వెహికల్తో పాటు అయితే వచ్చింది. ఈ హ్యాండిల్ క్రోమ్ కూడా మన వెహికల్తో పాటు వచ్చింది. ఇది మన డోర్ డోర్ పట్టి కూడా ఇది వెహికల్తో పాటు అయితే వచ్చింది. అన్న వాళ్ళు ఏపీ ఏపీ వచ్చేసి ఇది సీట్ కవర్ అయితే వేయించుకున్నారు అన్న వాళ్ళు. ఇది ఫ్లోరింగ్, ఫ్లోరింగ్ అయితే వేయించుకున్నారు, మన సీట్ కవర్లు అయితే వేయించుకున్నారు. ఇది బ్లూ లైట్స్, మన ఆండ్రాయిడ్. ఇది ఫుల్ బకెట్ సీట్స్. అక్కడి నుంచి ఇది సేఫ్టీ గార్డ్. ఇది ఇది మన ఇండికేటర్ లైట్స్ అయితే వేయించాను. ఇంకా వచ్చేసి వెహికల్ చాలా బాగుంది, dual tone red and black. Already ముప్పై ఒకటో తారీఖు మనము ఫుల్ వీడియోలో అయితే ఫుల్ వీడియో అయితే పెట్టినాము, తీసుకోవచ్చు. ఇది వచ్చేసి మన బాడీ కవరు. ఇది ఎక్స్ట్రా అయితే అన్న వాళ్ళు పంపే ఉంటే నేను పంపిస్తా ఉన్నాను బండిలో పెట్టి. ఇది సన్ రైజ్, ఇది మన గ్లాస్ నాలుగు విండోలోకి వస్తాయి ఇవి. చూసుకోవచ్చు. ఫుల్ బకెట్ సీట్ కవర్స్ ఇవి. అన్న పేరు వచ్చేసి నాగేంద్ర, అన్నది వచ్చేసి విశాఖపట్నం ఆంధ్ర ప్రదేశ్. ముప్పై ఒకటో తారీఖు మన యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టేది పెట్టడం జరిగింది. పెట్టి పెట్టిన ఒక హాఫ్ అన్ అవర్కి అన్న వాళ్ళు అయితే అడ్వాన్స్ అయితే కట్టినారు. ఈ రోజు మూడో తారీఖు ఫుల్ పేమెంట్ అయితే చేశారు. అన్న పేరు మీద ఎన్ఓసీ అప్లై చేసి డెలివరీ తీసుకుని యాక్సెస్ చేయించి ఈ రోజు అయితే కంటైనర్ అయితే పంపిస్తాను. అన్న వాళ్ళకి నేను డెలివరీ తీసుకొని వచ్చి maruti vitara Breeza Z D I plus రెండు వేల పదహారు పదో నెల సింగిల్ ఓనర్ వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ అన్న వాళ్ళకి నేను డెలివరీ తీసుకొని వచ్చి నాలుగు లక్షల నలభై వేలకు అయితే తీసేస్తున్నాను. నాలుగు లక్షల నలభై వేలకు అయితే తీసేస్తున్నాను. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్, క్వాలిటీ వెహికల్స్ ఉంటే మన యూట్యూబ్ ఛానల్ అయితే పెడతా ఉంటాను. తక్కువ బడ్జెట్లో మన వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.